స్వచ్ఛఆంధ్ర కార్యక్రమంలో భాగంగా వాకలపూడి గ్రామ పంచాయతీ పరిధిలో పంచాయతీ కార్యదర్శి పిడుగు పాండురంగారావు అధికారులు సిబ్బందితో ఇంటింటికి తిరుగుతూ తడి చెత్త పొడి చెత్త వేసే విధానంతో తెలిపిన కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కార్యదర్శి పిడుగు పాండురంగారావు మాట్లాడుతూ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు అందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశ్యంతో స్వచ్ఛ ఆంధ్రాలో భాగంగా ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా గ్రామంలో పారిశుధ్యం ఎలా ఉంది, కార్మికులు పని ఎలా చేస్తున్నారని కాల్స్ రావడం జరుగుతాయని, దానికి స్పందించి పనిచేసే విధానాన్ని ప్రజలు తెలియజేయాలని కోరారు. తడి చెత్త పొడి చెత్త ప్రజలే వేరువేరుగా చేసి పారిశుధ్య కార్మికులకు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన కాకినాడ రూరల్ మండల కార్యదర్శి గేదెల చిన్నారావు, జూనియర్ అసిస్టెంట్ కేశవ, జనసేన గ్రామ కమిటీ అధ్యక్షుడు గంటా ప్రసాద్, నాయకులు కణితి శ్రీనివాసరావు, త్రీ సచివాలయ కార్యదర్శి సుబ్రహ్మణ్యేశ్వరి, వెల్ఫేర్ అసిస్టెంట్ కామేశ్వరి, స్థానికులు వడ్డే ప్రవీణ్, గాంధీ, కవిత, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నేను కవిత అండి. ఇక్కడ వాకలపూడి త్రీ అండి ఇది. ఇక్కడ రోజు కూడా డైలీ కూడా వస్తున్నారు. చెత్త రోజు తీసుకుని వచ్చి వెళ్తున్నారు. తడి చెత్త, పొడి చెత్త సపరేట్గా ఏమని అడుగుతున్నారు. అలాగే మేము కూడా ఇస్తున్నామండి. అయితే వాళ్ళు రోజు కూడా కాల్స్ కూడా వస్తున్నాయండి. కాల్స్ వస్తున్నా కూడా వాళ్ళు కూడా అడుగుతున్నారు మమ్మల్ని. జరిగిందే చెప్తున్నాము.
నా పేరు గేదెల చిన్నారావు, వాకలపూడి జనసేన పార్టీ మండల కార్యదర్శి. స్వచ్ఛఆంధ్ర స్వచ్ఛ వాకలపూడి అనే కార్యక్రమం భారీ ఎత్తులో జరుగుతుంది. ఇది ప్రజల స్పందన చాలా బాగుంది. అలాగే మన ఈవో గారి దగ్గరుండి ప్రతి ఇంటికి ఇది మన పంచాయతీ సిబ్బంది సరిగా చేస్తున్నారు లేదని ఆయన ప్రతిరోజు ఆరు గంటలకి వాకింగ్ చేస్తా ప్రతి గడప గడపకి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకుంటున్నారు. ప్రజల నుంచి కూడా స్పందన బాగుంది. ప్రతి ఒక్కరూ తడి చెత్త పొడి చెత్త ఇవ్వ వేరువేరుగా ఇవ్వాలని ఆయన వివరంగా చెప్తున్నారు. వాళ్ళు కూడా అలాగే తీస్తున్నారు. అలాగే కాల్స్ వస్తున్నాయి. ఆ కాల్స్ కూడా వాళ్ళు ఎస్ అనే చెప్తున్నారు ప్రతి ఒక్కరిని. ఇక్కడ జరిగేదే వాళ్ళు చెప్తున్నారు. మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఈవో గారి ఆధ్వర్యంలో చాలా చక్కగా జరుగుతుంది వాకలపూడిలో పారిశుద్ధ పారిశుద్ధ కార్యక్రమాలు. నమస్కారం.
వాకలపూడి గ్రామ పంచాయతీలో ప్రతిరోజు ప్రతి ఇంటి దగ్గర నుంచి తడి చెత్త పొడి చెత్తను వేరు చేసి చెత్త సేకరించడం జరుగుతూ ఉంది. ప్రభుత్వం పై అధికారులు పై అధికారులు ప్రతి ఇంటికి వెళ్ళి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేయవలసిందిగా ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. వారి ఆదేశాల ప్రకారం ఈరోజు వాకలపూడి గ్రామ పంచాయతీలో ప్రతి ఇంటికి వెళ్ళి ఐవీఆర్ఎస్ కాల్స్ వస్తాయి. ఈ ఐవీఆర్ఎస్ కాల్స్కి స్పందనగా అవును అని చెప్పి సమాధానం ఇవ్వండి అనే ఉద్దేశంతో ఈ క్యాంపెయిన్ చేస్తూ ఉన్నాము. జరుగుతూ ఉన్నటువంటి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కళ్ళు గుర్తించి వాళ్ళ వంతుగా ఇలా జరుగుతుంది అనేటటువంటి ప్రెస్ చేసి మాకు సా ఈ సపోర్ట్ ఇవ్వవలసిందిగా అందరినీ కూడా మేము కోరుకుంటున్నాం. ఆ విధంగా వీళ్ళు ప్రజలు మాకు కానీ పూర్తి స్థాయిలో సహకరిస్తే ఈ గ్రామం వంద శాతం సంపూర్ణ పారిశుద్ధ్యాన్ని నిర్వహిస్తున్నటువంటి గ్రామంగా మనం చెప్పుకోవడానికి ఉంటుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం.